ఏంటా గోండా ఇజం నరాలు నరా రండి గోండా ఇది చేయకూడదు. ఏ నాకు నచ్చదా? మోహన్ చూడు ఎలా పెట్టిందో. నాకు నచ్చకపోతే పో, మేమేం చేయలేం. నువ్వు నచ్చినాయా? కావాలొద్దా? తీసుకో. తీసుకోవడానికి ఏంటి? సరే నచ్చకపోతే పో. పండు తింటావా? అంతా గుండా ఇజమే. ఆ మనుషులతోనూ పడలేకపోతున్నాం, మీతోనూ పడలేకపోతున్నాం. అవి తీసుకుంటుందిరా. అది అయ్యోళ్ళకి
ఫ్రూట్స్ ముసలిదేం ప్రభు.
పండ్లు కావాలి సారు వాళ్ళు. సార్ మీరు సార్ సార్ ఒబేసిటీ ప్రాబ్లమా? ఉండు, అంతా లాక్కోకూడదు. ఇదే మరి ఏదో గుండా చూడు ఎలా వస్తుందో. పద్ధతి పాడులే. దానికి ఎవరికైనా తినమన్నా తీసుకో. తెచ్చి అందరూ మనుషుల్లో తయారైపోయారు. నాన్ సెన్స్ అని నాన్ సెన్స్. నేను మంచిని తాగుతున్నావా? అది మధ్య పెట్టుకున్నావు, మంచిని తాగుతావా? ఆహా, కారం తిన్నావు కదా, కారం వేస్తుంది. ఎలా తాగుతావు? తాగు, సర్లే. కానీ తాగేవాడిని చెడగొట్టలేదు. కానీ తాగింది మరి ఇక పనులు లేవు, మరి అయిపోయింది. మీరు వస్తాను మాకేం తెలుసు, ఇంత పొద్దు నుంచి పెట్టాం, మీరు లేరు. నువ్వు కావాలా వద్దా? ఆహా, దాన్ని భయపడుతున్నావు, కొట్టు చచ్చిపోతా. ఇదిగో రౌడీ ఇజం, దానికి ఒకటి కూడా పెట్టినవారు. Non sense, non sense. మరి నాన్ సెన్స్ అనకపోతే పాప దాని ఒక్క అందరూ తిన్నారు. నువ్వు తీసుకో, నువ్వు తీసుకో, దానికి ఇద్దాం. దావే దావే, ఏం పర్లేదు, అదేం చూడట్లే, దా తీసుకో, పర్లేదు తీసుకో,
వద్దులేండి.
పర్లేదు పర్లేదు తీసుకో, పర్లేదు పర్లేదు పర్లేదు, అదేమనుకో తీసుకో, నేను చెప్తున్నాను తీసుకో.
వద్దులేండి.
అమ్మాయి తీసుకో తొందరగా. అది చూసావా అది ఎంత భయపడిందో? అవి ఎక్కడ పీకుతా, ఎక్కడ మీదకొస్తాయని అంతా మనుషుల్లో తయారైపోయింది, మనుషుల మధ్యలో పడి. సర్లే, నువ్వేంటి తాగేవా నీళ్ళు?
అది ఇంకోటి వచ్చింది ప్రభు.
పడేసావా? బాయ్, ఇంకా బాయ్. ఇంకెక్కడున్నాయి? చలో
ఓకే ఓకేనా బ్రో?
చాలే, బాయ్ గోవిందా, బాయ్.